నమస్తే అండి, నేను రజాక్. చిరంజీవి గారి మీద ఈ దిక్కుమాలిన ఏడుపేంటో నాకు ఈరోజు కూడా అర్థం కాదు. Uday Kiran birthday వస్తే చాలు మరి ఎక్కలేని ప్రేమ ఆయన మీద పుట్టుకొస్తూ ఉంటుంది. ఆయన మంచి నటుడు, అనుకోకుండా చనిపోయినారు, ఆత్మహత్య చేసుకున్నారు, సరే అదంతా పక్కన పెడదాం. కానీ చిరంజీవి గారిని టార్గెట్ చేయాలంటే పదే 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 Uday Kiran గారి పేరుని తీసుకురావాలి. అదొక మాఫియా అంటున్నారు, తర్వాత రకరకాల మాటలతో ఆయన్ని ఆయన గురించి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి, నిన్న ట్విట్టర్ వేదికగా ఆయన టార్గెట్ చేసినటువంటి విధానం, నేను ఇప్పుడు పార్టీ పేరు చెప్పడం సమంజసం కాదు, కానీ ఒక పార్టీకి సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఏడవలేక ఈ రోజున దాన్ని అడ్డం పెట్టుకొని మొన్న కొట్టిన దెబ్బకి కింద కూర్చొని పైకి లెగలినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ పార్టీ కేడరు ఆయన మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఏడవలేక చిరంజీవి గారి మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి, చిరంజీవి గారి ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి, నిహారిక గారి మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి. ఎవడి జీవితాలు తిన్నగా ఉన్నాయి, ఎవడి అంత సౌకర్యవంతంగా ఉన్నాడు, ఎంత డబ్బున్నా ఎవడికుండే ఇబ్బందులు ఆడుకుంటే కదా. కానీ మనకి అది కళ్ళకు కనిపించదు అన్నమాట. మనమంతా కూడా ప్రశాంతంగా ఉన్నాం, మన జీవితాలన్నీ శుభ్రంగా ఉన్నాయి, మన కొంపలు ఎవడికి కూడా నిప్పులు లేవు, మన కొంపలు అన్నీ కూడా అందరూ హ్యాపీగా బతికేస్తున్నారు, మనకి అసలు ఇబ్బందులే లేవు. పక్కనోడి బొక్కలోకి వెళ్ళిపోయి ఏళ్ళు పెట్టి ఇంకేదో కెలకాలి అక్కడ అని చెప్పేసి ఒక తీట ఏదైతే ఉంటుందో చూస్తే అసహ్యం వేస్తూ ఉంటుంది. మన అందరికీ కూడా ఏ ఒక బొక్కలు ఉంటాయి పర్సనల్ రిలేషన్స్లో, అది ఫ్యామిలీతోనా, ఫ్రెండ్స్తోనా, లేకపోతే వైఫ్తోనా, హస్బెండ్తోనా, ఏ ఒకటి ఉంటాయి. కానీ మన బొక్క మాత్రం మన ప్రపంచాన్ని చూపించకూడదు. కానీ చిరంజీవి బొక్కలు ఎతకాలి మనం. చిరంజీవి బొక్కలు ఎతికేయాలి అర్జెంటుగా. ఏం చేస్తాడా మనిషి, ఏం చేయడు కదా, సాఫ్ట్ టార్గెట్లు కదా, నాగబాబు కూతురు జీవితం అట్ట అయ్యిందంటారు, వీళ్ళేదో వెళ్ళి వాళ్ళకి పెడుతున్నట్టు, వీళ్ళేదో వాళ్ళని పోషించేస్తున్నట్టు, వీళ్ళేదో వాళ్ళకి టాప్ టు బాటమ్ బట్టలు కొనిచ్చేసి వీళ్ళే చూస్తున్నట్టు, ఈ ఎదవ ఎటకారాలు ఏవైతే ఉంటాయి సోషల్ మీడియాలో అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. ఇక Uday Kiran గారి విషయానికి వస్తే మనం చెప్తున్నాం, మంచి నటుడు, అనుకోని పరిస్థితుల్లో కొన్ని కారణాలు అయితే చనిపోయినాడు. నాకు తెలియక అడుగుతున్నా, Uday Kiran లాంటి లైఫ్ చూసినాడే కదా తరుణ్, యాక్టర్ తరుణ్. యాక్టర్ తరుణ్ ఈరోజు స్టేట్ పరిస్థితి ఏంటి? వరుణ్ సందేశ్ తెలుసు కదా, ఒక వరుణ్ సందేశ్, ఒక వడ్డే నవీను, ఒక Uday Kiran, ఒక తరుణ్, వీళ్ళందరూ కూడా, వీళ్ళే కాదు ఇంకొంతమంది కూడా ఉన్నారన్నమాట. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీని వేలినోళ్లే కదా. వరుణ్ సందేశ్ వీళ్ళంతా కూడా ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీని వేలినోళ్లే కదా. ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? యాడికి వెళ్ళిపోయినారు వీళ్ళంతా? ఎందుకు స్టార్ హీరోలు కాలేకపోయినారు? ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి పడాల్సిన సినిమాలు పడలా, మంచి మంచి కాంటెంట్ రాలేదు. కాంటెంట్ లేకపోవడం కారణంగా మంచి సినిమాలు పడకపోవడం కారణంగా అయిపోయింది, స్టార్ యాక్టర్లు కాలేకపోయినారు, అంతే. ఈ రోజుకి కూడా కొంతమంది సినిమాలు ఫ్లాప్ అవుతున్నప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, రాజ్ తరుణ్ ఉన్నాడు, సినిమాలు ఎందుకు ఆడట్లేదు? ఇప్పుడు ఆయన మీద నెపోటిజం ఏ బ్రాండ్ లేదు కదా అతని మీద, స్వయం శక్తితో ఎదిగినటువంటి వ్యక్తే కదా. కుమారి ట్వంటీ వన్ ఎఫ్ లాంటి సినిమాలు, ఉయ్యాల జంపాల లాంటి సినిమాలు తీసినోడే కదా. ఏమైపోయినాడు ఈ రోజున?
మనం మాత్రం చిరంజీవిని టార్గెట్ చేయాలా, Uday Kiran కెరియర్ మొత్తాన్ని చిరంజీవి నాశనం చేసాడని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇవ్వాలా? నాకు తెలియక అడుగుతున్నా, అసలు మీకు లెక్క తెలుసా? చిరంజీవి గారి కూతురికి సుష్మిత గారికను అదేవిధంగా Uday Kiran గారికి ఎంగేజ్మెంట్ ఎప్పుడు జరిగిందో తెలుసా? ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల మూడో సంవత్సరంలో జరిగింది. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల మూడో సంవత్సరంలో. ఆ తర్వాత విభేదాలు వచ్చినాయి. ఇప్పుడు మొన్న అక్కినేని నాగార్జున కొడుకు అక్కినేని అఖిల్ శ్రేయా భూపాల్ అని చెప్పేసి ఒక అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు తెలుసా? తెలుసా మీలో చాలామందికి? ఎంగేజ్మెంట్ అయ్యింది, అయిపోయింది, వాళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయి, విడిపోయినారన్న విషయం తెలుసా? ఇప్పుడు అక్కడ నెపోటిజం లేకపోతే ఆ ఫ్యామిలీని ఏదో ఇబ్బంది పెట్టేసిన, అది చేసిన ఇది చేసిన అని చెప్పేసి అనాలా? ఇప్పుడు ఈ రీసెంట్గా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, నార్త్ అమ్మాయిని. ఏంటి ఇప్పుడు అది? ఇప్పుడు దాని అప్పుడు సేమ్ కదా, ఇంచుమించు అలాంటిదే జరిగింది కదా చిరంజీవి గారి కూతురు విషయంలో కూడా. మనం ఎందుకు చిరంజీవి గారి కూతురు విషయాన్నే పదే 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 లాగుతూ ఉంటాం? నాకు తెలియక అడుగుతున్నా, చిరంజీవి గారి కూతురు విషయాన్నే పదే పదే ఎందుకు లాగుతూ ఉంటాం? నిన్న అక్కినేని అఖిల్కి అదే జరిగింది. అక్కినేని నా అతను కూడా ఇప్పుడు అక్కినేని నాగార్జున గారు ఉన్నారు, ఆయనకి రెండు పెళ్ళిళ్ళు జరిగినాయా? అక్కినేని నాగ చైతన్య గారు ఉన్నారు, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా? అక్కినేని అఖిల్ గారు ఉన్నారు, ఫస్ట్ మ్యారేజ్ పోయినా కానీ రెండో మ్యారేజ్ చేసుకున్నారు కదా, అదే ఎంగేజ్మెంట్ వరకు వచ్చి పోయింది కదా, అయిపోయింది కదా. ఇలా ఎంతమంది లేరు, కేవలం వీళ్ళే ఉన్నారు, వీళ్ళే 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 వీళ్ళే. ఇదే అర్థం కావట్లే నాకు. మంచి ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వాళ్ళు ఏమన్నా వాళ్ళలో ఇప్పుడు మన మంచు మనోజ్ అన్న ఉన్నాడు, రెండో పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఇప్పుడు మంచు మోహన్ బాబు గారికి రెండు పెళ్ళిళ్ళు అయినాయి. అంటే దొరికినాడు చిరంజీవి వేసుకోవచ్చు. చెప్తున్నానండి నేను లెక్కలతో చెప్తాను మీకు. చిరంజీవి గారి కూతురు సుష్మిత గారికి ఫస్ట్ ఎంగేజ్మెంట్ వచ్చేసి ఏప్రిల్ ఎయిటీన్ రెండు వేల మూడులో జరిగింది. కానీ Uday Kiran గారు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు తెలుసా? ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల పన్నెండు. ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల పన్నెండులో Uday Kiran గారు పెళ్లి చేసుకుంటే దాదాపు పది సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఈ పది సంవత్సరాల గ్యాప్లో ఈయన చిరంజీవి గారు ఈ కెరియర్ నాశనం చేసిన, అది చేసినాడు, ఇది చేసిన, అబ్బో అబ్బో అమ్మో అమ్మో, అసలు ఒక కుక్క పెట్టుకుని ఏడుపులు. చిరంజీవి గారికి సంబంధించి Uday Kiran గారు సొంత సిస్టర్ మాట్లాడే మాట్లాడండి. ఇంకెంతకాలం? నిన్న Uday Kiran గారి బర్త్డే జరిగితే అండి, అసలు సోషల్ మీడియాలో ఆ పోస్టులు, ట్విట్టర్లో ఆ అకౌంట్లు ఓపెన్ చేయాలండి, అకౌంట్ ఓపెన్ చేసి చూడాలంటే అసహ్యం వేసినటువంటి పరిస్థితి. చెప్పినా కదా, అతి దారుణంగా ఓడిపోయినటువంటి ఒక పార్టీ క్యాడర్. పవన్ కళ్యాణ్ గారి మీద ఏడవాలంటే, చిరంజీవి గారి మీద ఏడవాలంటే వాళ్ళకి ఒక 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 డైరెక్షన్ అనేది లేదు, దొరికింది. ఇప్పుడు నేను నారా లోకేష్ గారి మీద ఒక రకమైన ఏడుపు, వాళ్ళ రిలేటివ్ ఎవరో పురంధేశ్వరి గారి హస్బెండ్ నాన్నగారు అంటే మామగారు, పురంధేశ్వరి గారి మామగారు ఏదో అక్కడ ఏదో జరిగిపోయిందంట, దానికి సంబ ఆయన ఏదో వెళ్ళినాడు, దండేసినాడు, విగ్రహావిష్కరణ ఏదో చేస్తే ఈ రోజున వాళ్ళ విగ్రహం వాళ్ళ డబ్బుతో వాళ్ళు పెట్టుకుని వాళ్ళు దండేసుకుంటే కూడా దళితులను చంపేసి, అది ఎప్పుడు జరిగింది ఈ రోజు ఎక్కడ? అంటే రాజకీయాలకి కాదేదా అన్నారు. దొరికినోడిని ఎలాగైనా వేసుకోవాలా, హింసించేయాలా, వాళ్ళ రోడ్డుకు లాగాలా, వాళ్ళని ఇబ్బంది పాలు చేయాలా, ఇదే ఇదే పెట్టుకుని కూర్చున్నారు ఈ రోజున కొంతమంది పని కట్టుకొని కూర్చున్నారు. పది సంవత్సరాల గ్యాప్ తర్వాత Uday Kiran గారు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నేళ్ళు గడిచినాయి, తర్వాత ఆయనకి ఏంటో తెలియదు, ఆ సడన్గా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే దానికి చిరంజీవి గారు ముడిపెట్టేస్తారండి.
వీడియోలు కోకోలో ఉన్నాయి. ఇప్పుడు నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పిన, Uday Kiran గారు సొంత సిస్టర్ చెప్పినారు. ఒకటి సినిమా అవకాశాలు ఈరోజు నేను చెప్తున్నా కదా, తరుణ్ గారు ఉన్నారు, సినిమా అవకాశాలు వస్తున్నాయా? సినిమా అవకాశాలు ఆయన సినిమాలు బయటకు వచ్చి ఎన్నేళ్ళు అయిపోయింది? వడ్డే నవీన్ గారు సినిమాలు ఏమైపోయినాయి? ఒకప్పుడు మంచి యాక్టర్ కదా, మంచి నటుడు కదా, మంచి నటుడు కదా, ఏమైపోయినాడు ఈ రోజున? ఎక్కడికి వెళ్ళిపోయినాడు? జగపతి బాబు గారు ఉన్నారు, ఇప్పుడంటే విలన్ క్యారెక్టర్ వేస్తున్నారు, కానీ ఒకప్పుడు ఆయన ఎలాంటి హీరో అనుకుంటున్నారు మీరు? ఎలాంటి క్యారె ఎలాంటి సినిమాలు చేసినారు అనుకుంటున్నారు మీరు? ఏమైపోయినాడు ఆయన ఈ రోజున? విలన్ క్యారెక్టర్ క్యారెక్టర్ వస్తే చేస్తున్నారు, లేకపోతే లేదు. ఒకప్పుడు టాప్ హీరో కదా, టాప్ హీరోలో వన్ ఆఫ్ the hero ఆయన. అడగండి మీ అమ్మ మీ నాన్నగారు ఎవరైనా ఉంటే కనుక జగపతి బాబు సినిమాలు ఎలా ఉండంటే అబ్బా అద్భుతం భలే ఉండే, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఎంటర్టైన్ చేసేవాడు అనేవాళ్ళు. లేదు మరి పోయినాయి సినిమాలు. ఇప్పుడు దానికి కూడా చిరంజీవి కారణమా? ఇక అదేవిధంగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అనేక మంది ఈరోజు ఫేడ్ అవుట్ అయ్యి వెళ్ళిపోయినారు. ఇప్పుడు వరుణ్ సందేశ్ ఉన్నాడు, ఒకప్పుడు కొత్త బంగారు లోకం లాంటి సినిమాలు చేస్తే స్టార్ హీరో అయిపోతాడు అనుకున్నారు. కట్ చేస్తే ఏమైంది? వీళ్ళందరినీ పక్కన పెడదాం. సిద్ధార్థ్ ఉన్నాడు, ఎప్పటి నుంచో బొమ్మరి లాంటి బ్లాక్ బస్టర్లో హిట్ కొట్టినాడు, ఏమైనాడు ఈ రోజున? ఏవో సినిమాలు వస్తున్నాయి, ఎవడు పట్టించుకోవట్లేదు. సరే వీళ్ళని కూడా పక్కన పెడతా. ఏఎన్ఆర్ గారు ఉన్నారు కదా, ఏఎన్ఆర్ గారు మనవడు ఉన్నాడు కదా, సుమంత్ సుశాంత్ ఇద్దరు ఉన్నారు కదా. ఒకప్పుడు వాళ్ళు కరెంట్ తీగ అలాంటి సినిమాలు చేసినారు కదా. అలాంటి సినిమాలు చేసినటువంటి వ్యక్తులు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఎందుకు స్టార్ యాక్టర్లు కాలేకపోయినారు చెప్తారా మీరు? వాళ్ళకి వాళ్ళ సినిమాలు ఏవి ఎక్కడ వస్తున్నాయి? ఈ రోజున శివాజీ గారు ఎవరు మన ఒక బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన శివాజీ గారు ఒక చిన్న సినిమా వెబ్ సిరీస్ లాంటిది చేసుకుంటే టీ ఈటీవీ విన్లో రిలీజ్ అయితే రికార్డులు బద్దలు కొట్టింది. కాంటెంట్ చాలా ఇంపార్టెంట్, కాంటెంట్ లేకపోతే నీకు ఎలా అవుతుంది సినిమా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే Uday Kiran గారి మరణాన్ని ఇంకా రాజకీయంగా వాడుకోవడం ఆపండి, ఇది కరెక్ట్ కాదు. ఆయన ఆత్మ శాంతించాలి కదా. ఎంతకాలం ఇంకా ఆయన లాగుతూ ఉంటారు ప్రతిసారి రాజకీయాల్లోకి? లేదంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నా, చిరంజీవి గారి ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నా ఈయన పేరు తీసుకొస్తారు, చిరంజీవి గారి ఇంట్లో ఇంకేదైనా ఇబ్బంది వచ్చి వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతున్నా వీళ్ళ పేరు ఈయన పేరు తీసుకొస్తారు. ఎందుకు నాకు ఈరోజు కూడా అర్థం కాదు వీళ్ళ దిక్కుమాల రాజకీయాల కోసం Uday Kiran గారి పేరు వాడటం ఇది సమంజసం కాదు బ్రదర్. ప్రతి ఒక్కళ్ళ కొంపలో బొక్కలు ఉంటాయి. సరే వాళ్ళ లైఫ్లో నేను ఎగ్జాంపుల్తో కూడా చెప్పిన, నాగ చైతన్య నాగ అఖిల్ అక్కినేని అఖిల్ గారి విషయంలో కూడా ఇదే జరిగింది ఇంచుమించు. ఫస్ట్ ఎంగేజ్మెంట్ జరిగింది, నచ్చలేదు, విడిపోయినారు, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సేమ్ ఆమె విషయంలో కూడా అదే జరిగింది. ఉదయ్ కిరణ్కి ఆమెకి ఎంగేజ్మెంట్ అయితే నచ్చలేదు, ఆమె వేరే లైఫ్ చూసుకుంది, ఇతను వేరే లైఫ్ చూసుకున్నాడు, అయిపోయింది అక్కడితో. చిరంజీవి గారిని ఇంకా రోడ్డుకి లాగడం కరెక్ట్ కాదు, అర్థం చేసుకోండి.